ఫ్రెండ్స్, ఈరోజు మనము మ్యాంగో తోటి మ్యాంగో ఐస్ క్రీమ్ చేసుకుందాము. దానికోసం కావాల్సినటువంటిది మ్యాంగో పల్పి, ఆరెంజ్ పల్పి. అంటే మనము మ్యాంగో పైన పొట్టు తీసేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు ఓన్లీ చక్కెర వేసి మిక్సీ పట్టుకున్నాను, పాలు పోయలేదు కాబట్టి ఇప్పుడు పాలు పోసుకుందాము. ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దామా. మ్యాంగో ఐస్ క్రీమ్ దానికోసం మామిడికాయ అయితే పైన తొక్క తీసేసి చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మాత్రం పాలు పోసుకుందాము. పాలు పోసుకొని కలుపుకుందాము. ఇదిగోండి, పాలు ఒకేసారి పోసుకోవద్దు అనమాట. కొన్ని కొన్నిగా పాలు పోస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయండి, ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మా వాడు అప్పటి నుండి వెయిట్ చేస్తూ ఉన్నాడు ఐస్ క్రీమ్ కోసం అని.
మనము చక్కెర మనము మిక్సీ పట్టే కంటే ముందు వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఒకవేళ అప్పుడు సరిపోకపోతే మిక్సీ అయిపోయిన తర్వాత కొంచెం చెక్ చేసుకోండి. దాని తర్వాత ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు షుగర్ వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు షుగర్ టేస్ట్ చేసిన తర్వాత మేము ఇప్పుడు వేసుకుంటామో వేసుకోమో చెప్తాం ఫ్రెండ్స్.
ఒక బుక్క నోట్లో పెట్టుకోండి,
స్వీట్గా ఉంది కాబట్టి ఇప్పుడు మనకి షుగర్ అవసరం లేదు. ఒకవేళ మీకు స్వీట్ తక్కువ అనిపిస్తే మీరు షుగర్ వేసుకోవచ్చు. మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఈ మౌల్డ్స్లో మనం వేసుకోవాలి. ఇప్పుడు
ఇంకా కొంచెం పాల కోసం గట్టిగా. ఇదిగోండి, మా దగ్గర వచ్చేసి ఇవి ఉన్నాయన్నమాట ఐస్ క్రీమ్స్. ఈ షేప్లో ఉన్నటువంటి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. పైన ఇలా క్యాప్స్ వస్తాయి. అయితే ఈ యొక్క స్టిక్ పైకి లేదు, కొంచెం లోపల చిన్నగా ఉంది. అందుకోసం మేము ఏం చేస్తామంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ వాడుకుంటాము. మనం తిన్న తర్వాత మిగిలిన ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని పాడేయమన్నమాట. ఇలా వీటికి కానీ లేదు అంటే మనం స్కూల్లో ఏదైనా మనకి ప్రాజెక్ట్స్ అలాంటివి వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ వస్తాయి కదా, అందుకోసమని తిన్న ఐస్ క్రీమ్ స్టిక్స్ని మంచిగా వాష్ చేసి ఇలా ఐస్ క్రీమ్ బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకుంటాం. మీరు ఎవరైనా ఇట్లా ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్స్ని స్టోర్ చేసుకుంటారా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఇవి కూడా బాగుంటాయి. ఇవి ఏంటంటే కుల్ఫీవి పోసేసి
కుల్ఫీ. ఇది ఒకవేళ
అన్నీ కూడా అమూల్వే.
ఇట్లా స్పూన్ తోటి మెల్లగా పోసుకోవాలి ఫ్రెండ్స్.
నిండా వరకు నింపేసుకోవాలి. అంటే ఇక్కడ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ వరకు నింపుకోవాలి. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కో షేప్ ఉంది చూడండి మనకి. అదేమో సర్కిల్లా ఉంది, ఇది ఇంకొక షేప్ ఉంది, ఇది ఇంకొక షేప్ ఉంది. మనకి మొత్తం 4 షేప్ చాలండి. ఒక స్పూన్ తీసేసి పైకి వస్తుందేమో మళ్ళీ. అయితే వీటిల్లో మనము ఇదిగోండి ఇలా పెట్టేసి,
ఇప్పుడు క్యాప్ పెట్టేసుకోవాలి.
అది క్యాప్ పెట్టేటప్పుడు అక్కడ మనకి గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్లలో పెట్టేసుకో. ఇలా పెట్టేసుకో. మిగిలిన ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఇట్లా పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ మౌల్డ్లో
ఆ ఎడ్జ్ వరకు పెట్టేసుకొని ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టు. ఈ యొక్క స్టిక్ పెట్టుకున్నప్పుడు మనము మధ్యలో కని పెట్టాలి, ఎడ్జ్ కని పెట్టుకోకూడదు. ఇలా మధ్యలో కని పెట్టేసి
సంపద గాని ఆఫీస్ లేదంట.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా మమ్మీ బయటకు వెళ్ళింది. నేను ఏంటి మా నాన్నతోటి వీడియో తీపిస్తున్నాను. నేను ఆల్రెడీ 3 ఐస్ క్రీమ్ తినేసాను. ఇది లాస్ట్ ఐస్ క్రీమ్. ఇదిగోండి చూద్దాము. ఇది రియల్ ఐస్ క్రీమ్ ఫ్రెండ్స్. నేను ఇవి 3 తినేసాను. ఇప్పుడు మా మమ్మీ వస్తుంది. మా మమ్మీ వచ్చిన తర్వాత ఇప్పుడు చూద్దాం ఎట్లాంటి రియాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీకి తెలియకుండా నేను 3 ఐస్ క్రీమ్స్ ఆల్రెడీ తినేసినాను. ఇక్కడ ఒకటే మిగిలింది. ఇది ఇట్లనే ఉండనిద్దాము. మా మమ్మీ రియాక్షన్ చూద్దాము ఒకసారి.
ఇప్పుడు ఒకసారి ఐస్ క్రీమ్ అయితే ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేది. మా వాడు ఇదో సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాడు. ఓ సర్ప్రైజ్ అంటే ఇదే, అన్నీ తినేసినట్టున్నాడు. ఉన్నాయా లేవా చూద్దాము. రెండోది కూడా ఫట్టు, మూడోది ఉందా? ఆ మూడోది నీళ్ళు పోసి పెట్టింది ice cream, water ice cream. నాలుగో చూద్దాం ఉందేమో. Wow, mango ice cream sari మీద పడిపోతుంది. చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ చూడు ఎలా ఉందో. టేస్ట్ చూసేది ఏంది, అన్నీ తినేసిండు కదా, నచ్చింది కాబట్టి అన్నీ తినేసిండు. బాగుందా? ఇంట్లో చేసిన ఐస్ క్రీమ్ బాగుందా, బయట చేసిన ఐస్ క్రీమ్ బాగుందా?
ఇంట్లో చేసింది.
మళ్ళీ ఎప్పుడైనా బయటకు వెళ్ళి తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా, బయట బాగుంటుంది.
ఎందుకు? బట్ పిల్లలకి ఏది చేసినా కానీ ఇంట్లో కంటే బయటే నచ్చుతుంది కదా. ఏంటి వాటర్ ఐస్ క్రీమ్ బాగుందా?
రోజు వాటర్ ఐస్ క్రీమ్ తీసుకుని నేను ఈ ఐస్ క్రీమ్ తీసుకుంటా.
అబ్బా, Bye bye, take care.
Bye.